హలో గాయ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పాలా? చెప్పను, చూసేయండి. మేము ఇప్పుడు ఇద్దరం కలిసి వెళ్తున్నాం అన్నమాట. వీడియోస్ పెట్టి చాలా డేస్ అయ్యింది. నా ముందు నుండి ఒక అమ్మాయి నవ్విస్తుందండి, పట్టించుకోవద్దు అది. మా ఇద్దరం కలిసి ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఆ ప్లేస్ కొత్త ప్లేస్, ఎలా ఉంటుంది ఏంటనేది అవన్నీ చూపిస్తాను. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకపోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.
మేము ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఇంకా కింద దిగుతున్నాము. మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటామన్నమాట. ఇంకా కింద దిగుతున్నాము. కింద దిగ్గానే రోడ్డు మీద వీడియో ఎందుకులే అని చెప్పేసి ఆపేశాను. మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. ఇదేనండి మేము వెళ్ళాల్సిన ప్లేస్. చాలా బాగుందండి. మేము చిన్న వర్క్ మీద ఇక్కడికి వచ్చాము. అది అవ్వడానికి టైం పడుతుంది, కూర్చోండి అనేసి చెప్పారు. అలా కూర్చొని బాగున్నాయి కదా అని చెప్పేసి వీటికి వీడియో తీశానండి. వాళ్ళకి వీడియో తీయొద్దని చెప్పేసి చెప్పారు. ఇంకా అలాగ అక్కడున్న మొక్కలకి, వినాయకుడి విగ్రహానికి అలాగ తీశాను. నేను అలా కొంచెం ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను అనమాట. చాలా బాగుందండి అక్కడ ప్లేస్ అయితే. మేము వెళ్ళాల్సిన పని కూడా కంప్లీట్ అయిపోయింది. మేము ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. వచ్చే దారిలో ఇవి కొన్నామండి. ఈ రూమ్లో తినడానికి ఏం లేవు, ఇంక ఇవి కొనేసి తీసుకొచ్చాము. ఇంకా వచ్చేసామండి. ఇక్కడ వాయిస్ ఓవర్ ఎందుకు ఆపేసానంటే బైక్ సౌండ్లు అవి వచ్చేస్తున్నాయని ఆపేసానండి. మేము ఉండే ఏరియాకి వచ్చేసామండి, మా రూమ్ దగ్గరికి. ఇంకా బయట ఎలా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. నేను మొత్తం తీయలేదు, చిన్న క్లిప్ అలా తీసాను. ఇంక రూమ్ దగ్గరికి వచ్చేసాము. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మా channel. Thank you for watching అండి. Bye bye. Thank you all.